ఇక పోలింగ్కు మరికొన్ని గంటలు మాత్రమే సమయం ఉండడంతో ఓటర్లను పెద్ద ఎత్తున ప్రలోభ పెట్టేందుకు పార్టీలు రంగంలోకి దిగాయి. ఓవైపు పోలీసులు కోట్లాది రూపాయలను స్వాధీనం చేసుకుంటూ ఉంటే మరోవైపు గుట్టు చప్పుడు కాకుండా ఓటర్లకు డబ్బులు పంపిణీ చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే డబ్బు పంపిణీని పూర్తి చేశాయి పార్టీలు. పోలింగ్కు ఇరవై నాలుగు గంటల ముందే డబ్బులు ఓటర్లకు చేరవేశాయి. నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీ పరిస్థితి, అభ్యర్థి గెలుపు ఓటములను అంచనా వేసి మరీ ఓటుకు నోటును నిర్ణయిస్తున్నాయి పార్టీలు. ప్రధాన అభ్యర్థుల మధ్య పోటీ ఎక్కువగా ఉంటే ఓటుకు నోటు ధరను పెంచేందుకు కూడా సిద్ధమయ్యాయి. ప్రతి నియోజకవర్గంలో నలభై నుంచి యాభై కోట్ల వరకు డబ్బులు పంచినట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల కోట్ల రూపాయలు పంచినట్లు తెలుస్తోంది. నియోజకవర్గంలో రెండు లక్షల ఓటర్లుంటే ప్రధాన పార్టీలు చెరో లక్షన్నర మందికి డబ్బులు పంపిణీ చేస్తున్నాయి. ఓటర్లకు డబ్బులు ఖచ్చితంగా చేరవేసేందుకు, డబ్బులు పక్కదారి పట్టకుండా ఉండేందుకు పార్టీలు, అభ్యర్థులు ప్రత్యేకంగా ప్రతినిధులను కూడా నియమించుకున్నారు. ఏపీలో అత్యధికంగా నెల్లూరు జిల్లాలో ఓటుకు మూడు వేల వరకు ఇచ్చాయి పార్టీలు. ఇక గుంటూరు జిల్లాలో అన్ని పార్టీలు ఒకే ధర పెట్టుకున్నాయి. ఓటుకు రెండు వేల చొప్పున పంచాయి. ఏపీలో ఓటర్లకు పంచడానికి పార్టీలు కేటాయించిన వేల కోట్ల రూపాయలతో పోల్చితే పోలీసులు సీజ్ చేసింది చాలా తక్కువని చెప్పాలి. చివరి నిమిషంలో ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు డబ్బులను ఎరగా వేస్తున్నాయి పార్టీలు. నోట్ల కట్టలను ముందుగానే నియోజకవర్గాలకు తరలించి పెట్టుకున్న పార్టీలు గుట్టు చప్పుడు కాకుండా ఓటర్లకు చేరవేస్తున్నాయి. డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా ఓట్లు వేయరేమోనన్న అనుమానంతో పార్టీలు, అభ్యర్థులు ఇతర మార్గాల్లో కూడా ఓటర్లను ప్రలోభ పెడుతున్నాయి. మద్యాన్ని ఏరులై పారిస్తున్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో నాన్ వెజ్ వంటకాలు కూడా పార్టీల తరపున ఓటర్ల ఇంటికి వెళ్లిపోతున్నాయి. ఓటర్లను ఏదో రకంగా ప్రసన్నం చేసుకోవడానికి ఏమైనా ఇచ్చేందుకు సిద్ధపడ్డాయి పార్టీలు. రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగంగానే డబ్బుల పంపిణీ జరుగుతోన్నా దాన్ని కట్టడి చేయడంలో ఎన్నికల సంఘం విఫలమైనట్టు కనిపిస్తోంది.
ఇక చివరి నిమిషంలో ప్రలోభాల పర్వానికి గురి చేస్తున్న పార్టీల డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధులు అటు తిరుపతి, విశాఖ, అమరావతిలో సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నోట్ల పంపిణీ ఏ విధంగా జరుగుతోందో అందించడానికి మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. రైట్, ఫస్ట్ దామోదర్తో మాట్లాడదాం. తిరుపతిలో ఈ ప్రలోభాల పర్వం ఎలా జరుగుతోంది, ఓటుకు నోటు ఏ విధంగా జరుగుతోంది, అది కాకుండా మద్యం వ్యవహారం ఎట్లా ఉందనే డీటెయిల్స్ దామోదర్ అందిస్తారు. దామోదర్.
ఋషి, చిత్తూరు జిల్లాలో ఇప్పటి వరకు పోలీసులు చెక్ పోస్టుల్లో కానీ వివిధ తనిఖీల్లో కానీ పదిహేడు పాయింట్ యాభై కోట్ల విలువైన నగదుతో పాటు అదేవిధంగా రెండు పాయింట్ యాభై కోట్ల విలువైన మద్యం స్వాధీనం చేసుకున్నారు. దీంతో పాటు పెద్ద ఎత్తున ఇప్పటికే జిల్లాలో పెద్ద ఎత్తున ప్రలోభాల పర్వం కొనసాగుతుంది. అయితే మిగతా జిల్లాల కంటే విశేషంగా చిత్తూరు జిల్లాని చెప్పుకోవచ్చు. చిత్తూరు జిల్లాలోని చంద్రగిరి నియోజకవర్గంలో అయితే గత ఆరు నెలలుగా ఈ ప్రలోభాల పర్వం కొనసాగుతుంది. చికె చివరకు చికెన్ కూడా రెండు ఓట్లుంటే ఐదు ఓట్లకు రెండు కేజీల చికెన్ కూడా ఇచ్చారంటే ఇక్కడ పరిస్థితి ఎంత తీవ్రంగా దిగజారిందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఎన్నికల్లో ఓటు కోసం వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు గరిష్టంగా పలుకుతుంది. ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఓటుకు గతంలో వెయ్యి వెయ్యి రూపాయలు పంపిణీ జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మరోసారి అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. పీలేరు నియోజకవర్గంలో ఇరు పార్టీలు వెయ్యి వెయ్యి రూపాయలు పంచాయి. అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గంలో ఓ పార్టీ వెయ్యి రూపాయలు పెంచగా మరో పార్టీ ఐదు వందల రూపాయలు మాత్రమే పంచింది. అయితే ఓ పార్టీ ముందుగానే పంపిణీ పంపిణీ చేసుకోగా ఇప్పుడు ఓ పార్టీ పంపిణీ చేసుకుంటుంది. అయితే మొత్తం మీద తిరుపతి నగరంలో అయితే ఓ ప్రధాన పార్టీ ఐదు వందల రూపాయలు పంపిణీ చేయగా మరో పార్టీ ఇప్పుడు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు పంపిణీ చేస్తుంది. అయితే కొన్ని నియోజకవర్గాల్లో పీలేరు లాంటి పీలేరు పీలేరు పుంగనూరు లాంటి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అన్ని అన్ని అందరి ఓటర్లకు పంపిణీ చేయగా తిరుపతిలో మాత్రం కేవలం లిమిటెడ్ ఓటర్లకు మాత్రమే పంపిణీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున మద్యం పంపిణీ మాత్రం ప్రవాహంలా కొనసాగుతుంది. ఇతర ప్రాంతాల నుంచి, ముఖ్యంగా తమిళనాడు కర్ణాటక సరిహద్దులో ఉండడం వల్ల ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ఇక్కడ.
Yes Damodar. రైట్, చిత్తూరు జిల్లాలో పరిస్థితి ఎలా ఉంటే విశాఖలో ఎలా ఉందన్న డీటెయిల్స్ శ్రీనుబాబు అందిస్తారు. శ్రీనుబాబు, జిల్లా వ్యాప్తంగా చివరి నిమిషంలో ప్రలోభాల పర్వం ఎట్లా ఉంది?
రిషి, విశాఖ జిల్లాలో అయితే విచ్చలవిడిగా మద్యం డబ్బు పంపిణీ జరుగుతుంది. నిన్న మొన్నటి వరకు కూడా ప్రచార పర్వంలో భాగంగా కార్యకర్తల్లో ఒక కొత్త జోషును నింపడానికి మద్యాన్ని విచ్చలవిడిగా పంపిణీ చేసేవారు. అయితే ఈ రోజు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు వివిధ మార్గాలను అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో డబ్బు పంపిణీ, వస్తువుల పంపిణీ, అదేవిధంగా మద్యం పంపిణీ ఎక్కడికక్కడ విచ్చలవిడిగా జరుగుతున్న పరిస్థితి మనం కానీ చూసుకున్నట్టయితే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయినప్పటి నుంచి నేటి వరకు కూడా వివిధ ప్రాంతాల్లో పోలీసులు ఎక్కడికక్కడ చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కళ్ళు కప్పి ఎక్కడికక్కడ డబ్బు, మద్యం విచ్చలవిడిగా పంపిణీ జరుగుతుంది. ఇంతవరకు కూడా పోలీసులు సుమారు ఎనిమిది కోట్ల రూపాయల నగదును సీజ్ చేశారు. అదేవిధంగా సుమారు ఐదు వేల లీటర్లను మద్యాన్ని కూడా ఇక ఇప్పటికే విశాఖ జిల్లాలో సీజ్ చేయడం జరిగింది. సుమారు ఐదు కేజీల బంగారం, పదిహేడు కేజీల వెండిని కూడా సీజ్ చేయడం సీజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఈ రోజు ఒక్కరోజే ఇంకా భారీ మొత్తంలో డబ్బు చేతులు మారి ఉంటుంది. అదేవిధంగా మద్యం కూడా ఏరులై పారుతున్న పరిస్థితి. ఒకవైపు ఎన్నికల అధికారులు, మరోవైపు పోలీసులు ఎక్కడికక్కడ పకడ్బందీగా తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడు కూడా ఒక వ్యూహాత్మకంగా ఏదైతే అభ్యర్థులు ముందుగానే పక్కా ప్రణాళికతో ఎక్కడికక్కడ డబ్బులను ఏర్పాటు చేసుకున్న పరిస్థితి, అదేవిధంగా మద్యాన్ని కూడా ఎక్కడికక్కడ స్టాక్ చేసుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ మూడో కంటికి కూడా తెలియకుండా నేరుగా ఓటర్ల ఇంటికే డబ్బును, మద్యాన్ని పంపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీని అంతటికి కూడా ఒక టీం ప్రత్యేకంగా ప్రతి అభ్యర్థికి కూడా ఒక ప్రత్యేకంగా ఒక టీంను కూడా ఏర్పాటు చేసుకుని ఈ పంపిణీ కోసం, ఈ ప్రలోభాల కోసం ఎవరైతే అసమ్మతి నాయకులు ఉన్నారో, ఏ పార్టీ అవ్వచ్చు, అటు అధికార పార్టీ కావచ్చు, ఇటు ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ఎవరైనా అసంతృప్తులు ఉన్నారని తెలియగానే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళని బుజ్జగించడం, వాళ్ళు ఏ ఏ మార్గాల్లో అయితే తన దారికి వస్తారో ఆ దారిలో తెచ్చుకోవడానికి అన్ని మార్గాలను కూడా ప్రయోగిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో విచ్చలవిడిగా డబ్బు డబ్బు పంపిణీ అవుతుంది. ముఖ్యంగా విశాఖ జిల్లాలో హాట్ సీట్లుగా ఉన్న పలు నియోజకవర్గాల్లో అయితే పరిస్థితి కోట్లాది రూపాయలు చేతులు మారుతున్న పరిస్థితి. అదేవిధంగా వేల లీటర్ల మద్యం కూడా వేర్లే పారుతున్న పరిస్థితి. ఒకవైపు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడు కూడా అవన్నీ కూడా తూతు మంత్రంగానే సాగుతున్నాయి. వీళ్ళు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులు ఎలాగైనా ఎన్నికల్లో గెలవాలి, దాదాపు ఇరవై రోజులుగా ప్రచారంగా కొనసాగిస్తున్నప్పుడు కూడా ప్రచారం ద్వారా సంపాదించిన ఓట్లు ఒక ఎత్తు, ఈ ఒక్కరోజు ఈ రాత్రి డబ్బు మద్యం ద్వారా కొనే ఓట్లు ఒక ఎత్తు అనే ఎత్తుగడలో అభ్యర్థులు ఉన్నట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో మొత్తం ఇరవై రోజులు ఎంత ఖర్చు పెట్టారో ఈ ఒక్కరోజు కూడా అంత ఖర్చు పెట్టడానికి కూడా వారు సిద్ధపడినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే భారీగా ఎక్కడికక్కడ తమకు అనుచరులు, అదేవిధంగా తనకు నమ్మకమైన వాళ్ళు, ఏ అనుమానం లేని వారి దగ్గర డబ్బును ఎక్కడికక్కడ స్టాక్ చేసుకోవడం జరిగింది. వివిధ మార్గాల్లో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు వాళ్ళకందరికి కూడా డబ్బులు పంపిణీ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా మద్యాన్ని ఎవరైతే మద్యానికి అలవాటు పడి ఉంటారో, ఎవరైతే మద్యానికి బానిసై ఉంటారో వాళ్ళని కొనడానికి వాళ్ళకి ఏకైక మార్గం మద్యం. ఈ నేపథ్యంలో వాళ్ళకి కావాల్సిన బ్రాండ్స్ని కూడా కొనివ్వడం, అదేవిధంగా సరఫరా చేయడం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఒక్క రాత్రి చాలా కీలకమనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా జిల్లా వ్యాప్తంగా కేసులు నమోదైనప్పటికి కూడా అధికారికంగా కేవలం ఎనిమిది కోట్ల నగదు మాత్రమే సీజ్ అయ్యింది. అదేవిధంగా ఐదు వేల లీటర్ల మద్యాన్ని పట్టుబడ పట్టుకోవడం జరిగింది. అయితే అనధికారికంగా ఈ కోట్లు వందల్లో ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మద్యం కూడా లక్షల లీటర్లో ఉంటుందంటే ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడు కూడా అందరూ కూడా ఒక పక్కా ప్రణాళికతో వాళ్ళు పంపిణీ చేయడంతో ఎంత మేర ఈ మద్యం ఏర్లై పారుతుంది, ఎంత నగదు పంపిణీ అవుతుంది అనేది అధికారులు కూడా అంతుపట్టని ప్రశ్నగా మిగిలింది.
Yes
రిషి.
right Srinubabu, so చాలా మంది ఎన్నికల విశ్లేషకులు చెబుతున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ఎన్నిక దేశంలోనే కాస్ట్లీయెస్ట్ ఎలక్షన్ అని అనేక మంది విశ్లేషకులు చెబుతున్న నేపథ్యంలో, అదేవిధంగా చివరి నిమిషంలో నోట్లు చేతులు మారుతున్న పరిస్థితి, మద్యం ఏర్లై పారుతున్న పరిస్థితి. ప్రస్తుతం అమరావతి నుంచి మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. రాజధాని ప్రాంతంలో పరిస్థితి ఎట్లా ఉందిస్తారు శ్రీకాంత్?
కృష్ణా జిల్లాలో ఇంకా మొత్తం అందరూ కూడా అందరు ఓటర్లని కూడా ప్రలోభానికి గురి చేయడానికి సంబంధించి ప్రధాన రాజకీయ పార్టీలు అన్నీ కూడా వేగంగా అయితే ముందుకెళ్తున్నాయి. ఇప్పటి వరకు కూడా ఉన్న అన్ని రోజులు కూడా ప్రలోభాలకు గురి చేసే పర్వానికి తెరదీసినప్పటికీ కూడా ఇంకా కొన్ని గంటలు మాత్రమే పోలింగ్కి సమయం ఉన్న నేపథ్యంలో అన్ని నియోజకవర్గాలు, కృష్ణా జిల్లాలో ఉన్న పదహారు నియోజకవర్గాల్లో కూడా ప్రలోభాల పర్వం అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు కూడా జిల్లా వ్యాప్తంగా ఆరు కోట్ల నగదుని పోలీసులు పట్టుకున్నప్పటికీ వందల కోట్ల రూపాయలని నేరుగా ఓటర్లకు అందించడానికి సంబంధించి అయితే అన్ని ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు కూడా ఆ పోటీలు పడి కూడా డబ్బును పంచుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అభ్యర్థులకు సహకరిస్తారన్న ఉద్దేశంతో ఇప్పటికే ఏడు వేల మంది వరకు కూడా బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేసి వాళ్ళందరినీ కూడా ఈ ప్రక్రియకు దూరంగా ఉంచే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అభ్యర్థులు, ప్రధాన పార్టీల అభ్యర్థులు అందరూ కూడా ఓటర్లను ప్రలోభ పెట్టడానికి సంబంధించి నగదు సరఫరాను అయితే పూర్తి స్థాయిలో ఎంత వీలైతే అంతవరకు పోటీ పడి మాత్రం డబ్బులు పంచే ప్రక్రియ అయితే కృష్ణా జిల్లాలో కొనసాగుతుంది. నిన్న ఒక్కరోజే రెండున్నర కోట్ల రూపాయలను విజయవాడ సిటీలో కూడా పోలీసులు పట్టుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఎనిమిది కేజీల బంగారాన్ని కూడా పోలీసులు పట్టుకున్నారు. నాలుగు కేజీల వెండి కూడా సమాచారం ఉండడంతో ఇబ్రహీంపట్నంలో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నప్పటికీ కూడా ఇంకా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. నిన్న రాత్రి నుంచి రేపు ఉదయం వరకు అంటే తెల్లవారుజాము వరకు కూడా సమయం ఉంది కాబట్టి ఒకవైపున ఎన్నికల అధికారులు, పో పోలీసులు, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్లు ఒకవైపున తనిఖీలు చేస్తున్నప్పటికీ కూడా విడివిడిగా ఇంటింటికి వెళ్ళి ఆ ఓటర్ల స్లిప్పుల ఆధారంగా డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం అయితే కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా కొనసాగుతుంది. ఈ పదహారు నియోజకవర్గాల్లో కూడా డబ్బు పంపిణీకి సంబంధించిన ఆ ప్రక్రియ అయితే కొనసాగుతున్నప్పటికీ కూడా ప్రధానంగా గుడివాడ, మైలవరం, జగ్గయ్యపేట, అదేవిధంగా అవనిగడ్డ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నగదు ఓటర్లకు అందజేయడానికి సంబంధించి అయితే అభ్యర్థులు అందరూ కూడా నగదు పంపిణీని అయితే ప్రస్తుతం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. గుడివాడలో ఓటుకు మూడు వేల రూపాయల వరకు కూడా ఇస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు మైలవరంలో కూడా ఓటుకు రెండు వేల వరకు ఇస్తున్నారు. అవనిగడ్డలో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా రెండు వేల చొప్పున ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకైతే డబ్బు పంపిణీ అయితే కొనసాగిస్తున్నాయి. మరోవైపు మద్యానికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు కోట్ల రూపాయల మద్యాన్ని కూడా పట్టుకున్నట్టుగా ఎక్సైజ్ శాఖ అధికారులు ప్రకటించినప్పటికీ దానికి మించిన డబ్బు అంటే ఒక సుమారు యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు మద్యాన్ని కూడా అక్రమంగా అధిక మొత్తం ఓటర్లకు అందించే ప్రక్రియ అయితే ప్రధాన పార్టీల అభ్యర్థులు అందరూ కూడా కొనసాగిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఇంకా పోలింగ్కి రేపు ఉదయం వరకు సమయం ఉన్న నేపథ్యంలో ఈరోజు అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు పోలింగ్ స్టార్ట్ అయ్యే వరకు కూడా ఓటర్ల స్లిప్పుల ఆధారంగా కూడా నగదు పంపిణీకి సంబంధించి కృష్ణా జిల్లాలో ఉన్న పదహారు నియోజకవర్గాల్లో నగదు పంపిణీ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే కృష్ణా జిల్లాలో ఉంది. మరోవైపు ఇప్పటికే ఈ ఎన్నికల నిబంధనలకు సంబంధించి అతిక్రమించిన వెయ్యి వెయ్యి కేసుల వరకు కూడా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా నమోదు చేశారు. మరోవైపు మైలవరం, అదేవిధంగా గుడివాడ నియోజకవర్గాలు అత్యంత సమస్యాత్మకంగా ఉన్న నియోజకవర్గాలుగా కూడా పోలీసులు గుర్తించారు. ఇక్కడ పెద్ద ఎత్తున అదనపు బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటుగా ఇక్కడ ఈ రెండు నియోజకవర్గాల్లో సుమారుగా ఒక నాలుగు వందల వరకు కూడా పోలింగ్ బూతులు సమస్యాత్మకంగా ఉన్న నేపథ్యంలో ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున పోలీసులను మోహరిస్తున్నారు. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కూడా ఏ అనుమానాస్పదంగా వెళ్తున్న వాహనాలను కూడా అన్నింటినీ కూడా తనిఖీ చేయడానికి సంబంధించి అయితే ఫ్లయింగ్ స్క్వాడ్లు కూడా ప్రత్యేకంగా మొబైల్ పార్టీలతో సహా కలిసి అయితే తనిఖీలు ముమ్మరం చేస్తున్నప్పటికీ కూడా పదహారు నియోజకవర్గాల్లో కూడా పోటీ నువ్వా నేనా ఉన్న అన్నట్టుగా ఉన్న నేపథ్యంలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీల నేతలు కూడా అభ్యర్థులకి అభ్యర్థులందరూ కూడా ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఇదే ఇంకా చివరి గడువు కాబట్టి వాళ్ళ గెలుపోటములు నిర్ణయించేది ఇదే అన్న ఒక ఆలోచనతో పెద్ద ఎత్తున ప్రలోభాలకైతే తెరదీశారు. ఈ నేపథ్యంలో మొత్తంగా వందల కోట్ల రూపాయలు అయితే పదహారు నియోజకవర్గాల్లో ప్రస్తుతం పంపిణీ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. అధికారులు ఒకవైపున తనిఖీలు చేస్తున్నప్పటికీ కూడా వేరువేరు దారులు, ఎందుకంటే పెద్ద ఎత్తున ఓట్లు ఉన్న ఇళ్లకు సంబంధించి కొన్ని ఓచర్లను కూడా అందజేస్తున్నారు. వాటిని ఆ తర్వాత అంటే నేరుగా నగదు ఇవ్వటం వల్ల కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఓచర్ల రూపంలో ఒక ఐదు నుంచి పది ఓట్లు ఉన్న కుటుంబాలకి డైరెక్ట్ ఓచర్లు కూడా ఇచ్చే ప్రక్రియ అయితే ప్రస్తుతం కృష్ణా జిల్లాలో కొనసాగుతుంది.
Right, all right.